యోవేలు ప్రవక్తలు, విశ్వాస వీరుల్లో యోవేలు కూడా ఒక ప్రవక్తగా ఉన్నాడు. చిన్న ప్రవక్తల్లో ప్రవక్త. హోషేయ చిన్న ప్రవక్తల్లో మొదటి ప్రవక్త, రెండవది యోవేలు. హబక్కూకు కూడా చిన్న ప్రవక్తల్లోకి వస్తాడు. యోవేలు అంటే అర్థం ఏంటంటే, యో అంటే హెబ్రీ భాషలో యో అంటే యావే లేక యెహోవా, ఎల్ అంటే దేవుడు అన్నమాట. అది తెలుగులో కూడా యో, యో అంటే యెహోవా, ఎల్ అంటే దేవుడు. కాబట్టి యెహోవాయే దేవుడు అని అర్థం అన్నమాట. లోకంలో దేవుడు అనబడిన వారు అనేక మంది ఉన్నారు. చూడండి, మొదటి కొరింథీ 8వ అధ్యాయము 3వ వచనం చదవండి త్వరగా. స్పష్టంగా చదివేవారు త్వరగా చదవండి. ఇంత లేటా?
ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడే.
చదవమ్మా.
ఒకడు
ఆరో వచనం.
6వ వచనం చదువు.
ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను. మనము ఆయన ద్వారా కలిగిన వారము.
Very good. చూసారండి, ఇక్కడ పౌలు ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే అందరూ దేవతలు కాదు, దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడిన వారు లోకంలో అనేక మంది ఉన్నప్పటికీ నిజ దేవుడు ఎవరంటే ఒక్కరే. ఆ దేవుడు మనం దేవుడిగా కలిగి ఉన్నాం. మనకి ప్రభు కూడా ఎవరంటే ఒక్కరే. ఆ ప్రభు అంటే ఎవరంటే యేసు ప్రభు. ఎందుకు యేసు ప్రభు ప్రభు అయ్యాడంటే, ప్రభు అంటే జయించిన వాడని అర్థం, లేకపోతే జయించేవాడని అర్థం, జయించి పరిపాలిస్తున్న వాడని అర్థం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు దేన్ని జయించాడంటే, ఆదాము, మొదటి ఆదాము దేన్నైతే జయించలేకపోయాడో, ఏ విషయంలో ఓడిపోతూ వచ్చాడో ఆయా విషయాల్లో యేసు ప్రభు జయిస్తూ వచ్చాడు. ఆదామునందు మనం జన్మించిన వారమే ఆదాము ఓడిపోయిన అన్నిటిలో కూడా మనం కూడా ఓడిపోతూ వచ్చాం. క్రీస్తు యేసును అంగీకరించిన వారై క్రీస్తు యేసు జయించిన అన్నిటిలో కూడా క్రీస్తు యేసు ద్వారా అత్యధికమైన విజయాన్ని దేవుడు క్రీస్తు ద్వారా మనకి ఇచ్చాడు. ఆదాము అవ్వలు శరీరాశ, నేత్రాశ, జీవపుటము, దాన్ని బట్టి వారు దాన్ని కోరుకున్నారు. ఆ పండులో ఏముందంటే, అవ్వ తిన్న పండులో, ఆదాము తిన్న పండులో ఏముందంటే శరీరాశ, నేత్రాశ, జీవపుటం. 3వ అధ్యాయంలో ఉంటుంది, ఆది కాండంలో తర్వాత చూసుకోవచ్చు.
అలా తిని వారు పాపులయ్యారు, లోకాన్ని కోరుకున్నారు. లోకంలో ఉంటాయి అవి, క్రీస్తులో ఆశలు ఉండవు. అయితే ఈ లోకంలో జీవించినప్పటికీ ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన అవసరాలు మాత్రమే దేవుడు తీరుస్తాడు, కానీ ఆశలు మాత్రం తీర్చడు. ఈ లోకం ఏం చేస్తుందంటే ఆశ చూపి మోసం చేస్తుంది. ఈ ఆశలన్నీ కూడా మన ఆత్మీయ జీవితానికి నష్టం తీసుకొస్తుంది, శరీర జీవితానికి కూడా నష్టం తీసుకొస్తుంది. ఒకటేంటంటే సంతోషపడేది మనం ఆశించినప్పుడు సాతానుడు అనమాట. తర్వాత మనము నాశనం అయిపోయినా వాడికి సంతోషం. వాడు ఎలాగా నాశనం అయిపోయాడు, వాడు మొట్టమొదటిగా నరకంలోకి వెళ్ళేది వాడే. దేవుడు లేక యేసు ప్రభు నరకంలో వేసేది మొట్టమొదటిగా వాడు, వాడి దూతలు. మిగిలిన మానవ ఆత్మలన్నిటికీ తీర్పు తీర్చి నరకంలో వేస్తాడు. రక్షణ పొందిన మనకి తీర్పు లేదు కానీ, ధవల సింహాసనం తీర్పు లేదు కానీ, న్యాయపీఠం ఎదుట దేవుడు యేసు ప్రభు మధ్యాకాశంలో మన క్రియలకు తీర్పు తీరుస్తాడు. మన పరిచర్యకు, మన జీవితానికి తీర్పు తీర్చి బహుమానం ఇస్తాడు. మేలైంది చేసినప్పుడు బహుమానం అనేది ఇస్తాడు. అందుకనే కొద్దిగా జాగ్రత్తగా మనం ఉండేది నేర్చుకోవాలి. కాబట్టి మన దేవుడు నిజమైన దేవుడు మనందరికీ అర్థమైంది. మన మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి. ఇటు అటు తొట్టిల్లకూడదు. కానీ ఆ దేవుడిని మనం ఎలా ఘనపరచాలనేది యోవేలు ఎట్లా ఘనపరిచినాడో, మిగిలిన ప్రవక్తలు, మిగిలిన విశ్వాస వీరులంతా కూడా ఏ విధంగా ఆ దేవుని మీద ఆధారపడి జయ జీవితం కలిగి ఉంటూ వచ్చారో అలా ఉండాలి. యేసు ప్రభు కూడా సాతాన్ని జయించాడు, సాతాన్ని శోధించాడు. మొట్టమొదటిగా మత్తయి సువార్త 4వ అధ్యాయంలో, లూకా సువార్త 4వ అధ్యాయం మొదటి వచనాల్లో చూసినట్లయితే శోధించాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మాన్ని బట్టి శోధించాడు. ఈ రాళ్ళని రొట్టెలుగా చేసుకుంటే శరీరాశ, తర్వాత నేత్రాశ, ఈ లోకరాజ్యాలన్నింటినీ చూపించి నాకు సాగిలపడి మొక్కితే వీటన్నిటిని నీకు ఇస్తానని యేసు ప్రభుకి ఆఫర్ ఇచ్చాడు సాతాను. నా రాజ్యం నిరంతరమైంది, ఇది తాత్కాలికమైంది అని నువ్వు శోధించకూడదు నీ దేవుడిని చెప్పాడు. తర్వాత జీవపు డమ్మాన్ని శోధించాడు సాతానుడు యేసు ప్రభులో. ఎత్తైన శిఖరానికి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి దూకు, లేఖనాల్లో రాయబడి ఉంది కీర్తన 91లో, నువ్వు ఇక్కడి నుంచి దూకితే నీ కాళ్ళు కూడా దెబ్బ తగలవంట, దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారంటే, అంటే నీకేం నిరూపించుకోవాల్సిన పని లేదే పో సాతానంటే వాడు పోయాడు అన్నమాట.
అలాగా సాతాను శోధన మొట్టమొదటిగా ఈ మూడంతలుగా జయించాడు. రెండవది లోకంలో ఉన్న ఆశలన్నింటినీ జీవితాంతం కూడా జయించాడు. 33.5 సంవత్సరాలు బతికాడు. ఈ తన జీవితకాలం అంతా కూడా లోకంలో ఆయన ఏమాత్రం పాపయుక్తమైనది, అపవిత్రమైనది ఆశించలేదు, చేయలేదు. మూడంతలుగా తను జయం కలిగి ఉంటూ వచ్చాడు. తర్వాత ఆ కారణం చేతే మరణాన్ని సైతం జయించాడు. కనుక యేసు ప్రభు మరణ పునరుత్థానాల ద్వారా మనకు విశ్వాసం కలిగింది, పాప క్షమాపణ కలిగింది, ఆత్మరక్షణ కలిగింది. అంతేకాకుండా మన ఈ దీన శరీరం చనిపోయినప్పటికీ కూడా దీన్ని మహిమ గలదిగా దేవుడు లేపుతాడు. కాబట్టి బతుకున్నా సరే ఒకవేళ యేసు ప్రభు వచ్చాడంటే ఈ రక్త మాంసంతో కూడిన మలిన శరీరాన్ని మార్చి మహిమా దేహంగా తన తిరిగి లేచినప్పుడు యేసు ప్రభు ఏ దేహం కలిగి ఉన్నాడో ఆ దేహాన్ని మనకు ఇస్తాడు. ఇది సత్యం. కాబట్టి అంతా కూడా లోకంలో జరిగేది బైబిల్ ప్రకారమే జరుగుతుంది, బైబిల్ ప్రవచన వాక్యం. కనుక మనకి ఒకే దేవుడు ఉండాలి. ఈ దేవుని యందే మనకి పాపక్షమాపణ, ఈ దేవుని యందే శాశ్వత వాగ్దానాలు, ఈ దేవుని యందే ఆత్మరక్షణ నరకం నుంచి ఉంది, వేరొకరిలో లేదు. అందుకనే కొంతమంది యేసు ప్రభువును వెంబడించిన వారు వెనుకంజ వేసినప్పుడు పేతురు అంటాడు, అనేక మంది నిన్ను వెంబడించిన వారు వెనకంజ వేశారు, యేసు ప్రభు వెళ్ళిపోయారు, ఇంకెప్పుడూ నిన్ను వెంబడించరంట. అంటే వారు భోజనం గురించి, ఈ లోక సంబంధమైన వాటి గురించి వెంబడించారయ్యా, అది ఎప్పుడైతే నేను కట్ చేశానో వాళ్ళు ఆత్మ విషయాల్లో పట్టింపు లేదు, కానీ ఆ శరీర విషయంలోనే వారు నన్ను వెంబడిస్తున్నారు, అటువంటి వారు నాకు అవసరం లేదు, నేను వదిలేశాను వారిని. మీరు కూడా మరి నన్ను వదిలేస్తారంటే మాకు అది వద్దు, నిత్య జీవం గల మాటలు నీ దగ్గర ఉన్నాయి కాబట్టి మేము నిన్ను వదలము అంటాడు. అటువంటి గ్రహింపు నీవు నేను కలిగి దృఢంగా యేసు ప్రభుని నిత్య జీవం కొరకు వెంబడించారు, దేవుని నిత్య రాజ్యం కొరకు వెంబడించారు. ఆ విషయంలో దేవుని వాగ్దానాలన్నీ మన యందు నెరవేర్చబడినట్లుగా మనం వెళ్ళాలి. యోవేలంటే ఏం చెప్తాం? యెహోవాయే రక్షకుడు, దేవుడు, యెహోవాయే దేవుడు. కనుక యెహోవా తప్ప వేరొక దేవుడు లేడు. లేక ఇప్పుడు ప్రస్తుత కాలంలో యేసు తప్ప వేరొక దేవుడు కానీ, వేరొక రక్షకుడు కానీ, వేరొక ప్రభు కానీ లేరు. ఎందుకంటే యేసు ప్రభు ఒక్కడే జయించాడు, మానవాళి పాపాన్ని పరిహరించాడు. ఆదాములో పతనమైన వారందరికీ కూడా తిరిగి క్రీస్తులో విజయాన్ని ఇస్తున్నాడు. అందుకనే శ్రద్ధగా యేసు ప్రభుని స్పష్టంగా మనం గ్రహించి ఆయన్ని హత్తుకుని ఉండాలి. తర్వాత యోవేలు పెతూయేలు కుమారుడని యోవేలు. యోవేలు ఎవరి కుమారుడు? పెతూయేలు కుమారుడు. ఇక్కడ ఈయనకు వచ్చిన వర్తమానం ఏంటంటే మొదటి 4 వచనాల్లో చూడండి.
చదవండి త్వరగా. సరే, పెద్దలారా ఆలకించడి, దేశపు కాపురస్తులారా మీరందరూ చెవియొగ్గి వినుడి. అలాంటి సంగతి మీ దినముల్లో కానీ మీ పితరుల దినములో కానీ జరిగినదా? ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయడి, వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబో తరం వారికి తెలియజేయదురు. గొంగళి పురుగులు విడిచిన దాన్ని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దాన్ని పసర పురుగులు తినివేసి ఉన్నవి, పసర పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి, ద్రాక్ష రసపానము చేయవారులారా రోదనము చేయుడి. క్రొత్త ద్రాక్ష రసం మీ నోటికి రాకుండా నాశనమాయను. ఎందుకంటే ఇశ్రాయేలు వారు భక్తి లేని వారుగా ఉన్నారు. దేవునికి విరోధంగా ఉన్న కారణం చేత వారందరినీ పెద్దలు సైతం అందరూ కూడా ఆ రీతిగా దేవునికి అయిష్టులుగా ఉన్న కారణం చేత హెచ్చరిస్తున్నాడు. దేవుడు తన ప్రవచనాన్ని ప్రవక్త యోవేలు ద్వారా ఇచ్చాడు. పెద్దలారా ఆలకించండి, దేశపు ఈ దేశంలో ఉంటున్న కాపురస్తులారా వినండి, మీరందరూ చెవి యొగ్గి వినండి, వినండి. ఇలాంటి సంగతి మీ దినంలో కానీ మీ పితరుల దినంలో కానీ జరిగిందా? అంతగా చెడిపోయారు. ఎందుకంటే తినడానికి తిండి, తాగటానికి ఆ ద్రాక్షారసం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వారు మత్తులై దేవుని భయము భక్తిని విడిచిపెట్టారు. అందుకని ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే గొంగళి పురుగులను పంపించాడు, మిడతల్ని పంపించాడు, పసర పురుగుల్ని పంపించాడు. ఏమైందంటే వారి పంటల్ని ఒకదాని తర్వాత ఒకటి ఏం చేసింది? నాశనం చేయటం కాదు కానీ పీల్చేసింది, దాన్ని తినేసింది అన్నమాట. మనుషులు తినేవన్నీ ఎవరు తినేశారు? పురుగులు తినేసింది. సో కాబట్టి అలాగే మనం దేవుణ్ణి ఆధారం చేసుకోకుండా మనం కలిగిన భూ సంబంధమైన వాటిని మనం ఆధారం చేసుకుంటే మనం ఏమాత్రం కూడా లూకా సువార్త 12వ అధ్యాయంలో ఉన్న ఆ బుద్ధిహీన కంటే కూడా గొప్పవారం కాదు. ఏ విధంగా ఇశ్రాయేలు కూడా గొప్పవారు కాదు. ఆయనకి పంట పడినప్పుడు ఏమన్నాడు? నా ప్రాణమా తినము తాగుము సుఖించము. ఏం పేరు పెట్టాడు దేవుడు ఆయనకి? ఓయి వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణం పోతే ఇవన్నీ ఎవరు తింటారు? కాబట్టి కడుపు ముఖ్యం కాదు, దేవుడు ముఖ్యం, ఆత్మ ముఖ్యం. అయితే దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటే పసర పురుగులు రావు, గొంగళి పురుగులు రావు, మిడతలు రావు. సో నిన్ను నీకు కలిగిన దాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. వాగ్దానములు ఉన్నాయి అలాగా. ఎందుకంటే దేవుడు తన ధర్మశాస్త్రంలో కూడా దేవుడు నీకు కలిగిన దాని అంతటినీ ఆశీర్వదిస్తాడని చెప్పాడు అన్నమాట.
కాబట్టి నాబాలు కూడా తను కలిగిన దాని అంతటినీ కూడా దావీదు చెప్పాడు, నీవు నాకు ఇయ్యి, దేవుడు నీకు కలిగిన దాన్ని అంతటిని ఆశీర్వదిస్తాడు అని చెప్తే దావీదేవుడు రాజును వదిలేసి వెళ్ళిపోయినాడు, ఇదే దాని ఇష్టానుసారంగా మాట్లాడాడు. దేవుని ఏర్పాటు ఏంటో, దేవుని యుద్ధాలు ఎలా చేస్తున్నాడో సౌలు ఫెయిల్ అయినప్పుడు అనే విషయం, ఈ సంగతి నాబాలుకి తెలియదు. అట్లా ఇష్టానుసారంగా ఉదరబోతులాగా మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి అంతా కోల్పోయాడు, భార్యను కోల్పోయాడు, తన ప్రాణాన్ని కోల్పోయాడు. తర్వాత తను కలిగిన ఆస్తిని అంతటినీ కూడా వదిలి వెళ్ళవలసి వచ్చింది. అంతకంటే మూర్ఖుడు, అంతకంటే బుద్ధిహీనుడు ఇంకొకరు లేరు. మనం కూడా మన మనసు కొన్నిసార్లు అట్లా నాబాల్లా కూడా పనిచేస్తూ ఉంటుంది. బహు జాగ్రత్తగా ఉండాలి. నష్టాలకే కానీ దేనికి పనికొచ్చేవి కాదనమాట. సో కాబట్టి దేవుడు యోవేలు ద్వారా ఇశ్రాయేలు ప్రజలను మొట్టమొదటిగా ఆయన ఆ విధంగా హెచ్చరిస్తూ వచ్చాడు. ఈ విధంగా తీర్పు వస్తుంది, మీ పంట అంతా కూడా తినివేయబడుతుంది, తిరిగి రండి అని చెప్పాడు అనమాట. తర్వాత 2వ అధ్యాయం 12, 13 వచనాలు చదవండి. మాధవి.
ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన
చూడండి, ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఇప్పుడైనాను మీరేం చేయాలంటే
ఉపవాసం.
ఉపవాసం ఉండి. ఎప్పుడు? కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇటువంటి దుఃఖకరమైన పరిస్థితులు తప్పు చేసి ఆ ప్రకారం చేస్తున్నప్పుడు ఉన్నదాన్ని కోల్పోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ఏం చేయాలంటే, మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి ఏం చేయాలి? దేవుని వైపు రావటం అంటే మారు మనసు పొంది రావాలి. పాపాన్ని ఏం చేయాలి? ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఇదే యెహోవా వాక్ అని చెప్పాడు. రెండో అధ్యాయం 28 చదవము.
తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు. మీ ముసలివారు కలలు కందురు. మీ యవనులు దర్శనములు చూతురు.
ఇది తర్వాత పరిశుద్ధాత్మ వరం అందరికీ వస్తుందని, అందరికీ వస్తుందనే విషయాన్ని ఈ ప్రవక్త అయిన యోవేలు ద్వారా తెలియజేశాడు. ఎందరైతే క్రీస్తు యేసుని రక్షకుడిగా అంగీకరిస్తారో వారందరికీ కూడా పరిశుద్ధాత్మని వరాన్ని వస్తుందన్నమాట. ఇది మనం అపోస్తల కార్యములు 2వ అధ్యాయంలో ఈ ప్రవచనం నెరవేరటం కూడా మనం చూస్తాం. చూడండి, అపోస్తల కార్యములు 2వ అధ్యాయం ఎన్నో వచనము, 22వ వచనము చూడండి, 20వ వచనము చూడండి.
17వ వచనం చదవమ్మా.
అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు.
చూసారా, కలుగు. తర్వాత 37వ వచనం చదవము.
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
పరిశుద్ధాత్మ అనే వరం ఎవరు పొందుతారు అప్పుడు. అయితే మొట్టమొదటిగా ఈ ప్రవచనం నెరవేర్పు సింబాలికల్గా ఎలా జరిగిందంటే, అక్కడ ఉన్న వారంతా కూడా పరిశుద్ధాత్మను పొందిన తర్వాత వాళ్ళు భాషలు మాట్లాడుతూ వచ్చారు. అలాగే ఇప్పుడు 3000 మంది రక్షణ పొందాలంటే మేమేం చేయాలని అపోస్తలుడైన పేతుర్ని అడుగుతారు. ఎందుకంటే యేసు ప్రభుని తాను ప్రకటించాడు కాబట్టి పరిశుద్ధుడైన దేవుణ్ణి యేసు ప్రభుని మీరు పాపుల చేతికి అప్పగించి సంహరించారు. అయితే దేవుడు మరణ బలం నుంచి ఆయన్ని లేపాడు. మరణం ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యమనే విషయాల్ని పాత నిబంధనలో ఉన్న వాటిని వారికి తెలియజేశాడు తిరిగి. ఆ ప్రకారం 3000 మంది, దాదాపు 18,000 ఆ ప్రకారం ఉంటారు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. అటువంటి అంతమందిలో 3000 మంది యేసు ప్రభువు నిజరక్షకుడని వారు గుర్తించి, అయ్యలారా రక్షణ పొందాలంటే ఏం చేయాలన్నప్పుడు మీరు యేసు నామంలో మారు మనసు పొందండి, నామంలో మారు మనసు పొందండి అంటే యేసు ప్రభు నిజరక్షకుడని ప్రభు వైపు తిరగండి, మీ పాపాలన్నీ ఒప్పుకోండి, తర్వాత యేసు నామంలో బాప్తిజం పొందండి, తర్వాత మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు అన్నమాట. ఇప్పుడు ఇది సంఘం అంటే ఇది. 3000 మంది ఏం చేశారు? మారుమనసు పొందారు, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినారు, తర్వాత బాప్తిజం తీసుకున్నారు, పరిశుద్ధాత్మని వరాన్ని పొందారు. వీరెక్కడ భాషలు మాట్లాడారు. వారు ఏం చేశారంటే ఈ దుష్టలోకం నుంచి వేరే, మూర్ఖలోకం నుంచి మూర్ఖుల నుండి వేరే, అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థనలు ఎడతెక్కుంటూ ఉంటూ ఎడతెక్కకుండా ఉండి సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. సంఖ్య విస్తరిస్తూ వచ్చిందన్నమాట. సో అలా మనం కూడా ఉండాలన్నమాట. ఇప్పుడు సంఘం అంతా కూడా క్రీస్తుని అంగీకరించిన వారందరూ కూడా పరిశుద్ధాత్మ బాప్తిసాన్ని కూడా పొందుతారు. విశ్వసించినప్పుడే, మారుమనసు పొందినప్పుడే, క్రీస్తుని రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించి హృదయంలో చేర్చుకున్నప్పుడే పరిశుద్ధాత్మను మనం చేర్చుకునేవారుగా ఉంటామన్నమాట. తర్వాత 32వ వచనం చదవము.
ఈ
2:32 ఇక్కడ యోవేలు.
యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొనిన వారుందురు, శేషించిన వారిలో యెహోవా పిలుచువారు కనబడుదురు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు.
చూశారండి. అప్పుడు శేషించిన వారంతా కూడా ఆ దినమున యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థన చేయవారంతా రక్షణ. ఇది కూడా 2వ అధ్యాయంలో ఉంటుంది, అపోస్తల కార్యములు. తర్వాత 10వ అధ్యాయంలో కూడా ఉంటుంది. చూడండి, రోమా 10వ అధ్యాయము 14వ వచనము చూడండి అమ్మ, 13వ వచనము చూడండి.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో వాడు రక్షింపబడును.
ఇక్కడ కూడా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడు, వాడు ఏం చేస్తాడు?
వారు
రక్షింపబడతాడు. సో ఈ రక్షణ కూడా యేసు ప్రభు ద్వారా పరిశుద్ధాత్మను పొందటం, తర్వాత దేవుని తీర్పులో నుండి విడుదల పొందటం, తర్వాత దేవుని వైపు తిరగటం, యేసు వైపు తిరగటం, యేసు నామమును ప్రార్థన చేసే వారందరూ కూడా రక్షణ పొందుతారని ఈ విషయాలన్నీ కూడా తెలియజేశారు అన్నమాట. చూడండి, మూడో అధ్యాయము 21వ వచనం చదవము. 20, 21.
ఈలాగున నేను ఇంతకు ముందు ప్రతీకారము చేయని ప్రాణదోషమునకై ప్రతీకారము చేయుదును. అయితే యూదాదేశంలో నివాసులు నిత్యముందురు, తరతరములకు యెరూషలేము నివాసముగా నుండును. యెహోవా సీయోనులో నివాసిగా వసించును.
కాబట్టి ఇది సంఘాన్ని గురించి, సీయోను పట్టణం అంటే ఇది పరలోకపు యెరూషలేము గురించి రాసి ఉందన్నమాట. దాంట్లో ఉండేవారు నిరంతరం ఉంటారు. ఈ పాత యెరూషలేములో ఉండేవారు అది తాత్కాలికం, అది ఎప్పుడు కూడా చెరలో ఉంటుందన్నమాట. కాబట్టి అందుకనే మనం ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉంటాం. ఆఖరికి ఏ మాట చూడమా, హెబ్రీ 12వ అధ్యాయం 22వ వచనం. హెబ్రీ 12:22.
ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
మనం వచ్చింది. కాబట్టి ఈ సీయోను గురించి, ఈ పరలోక పట్టణం గురించి, దీనికి వారసులైన వారంతా ధన్యులని, వారు నిరంతరం ఉంటారని ఆ విధంగా యోవేలు తన గ్రంథంలో దేవుడు చెప్పిన దాన్ని బట్టి రాశాడు. కాబట్టి మనం ఇవన్నీ విని నమ్మి, చదివి నమ్మి ఆ ప్రకారం జీవించే మనం కూడా ధన్యులు. ఇశ్రాయేలు వారి నిర్లక్ష్యంగా ఉండి మన జీవన ఆధారాన్ని కోల్పోకుండా మనం జాగ్రత్తగా అటు నిత్య జీవాన్ని కాపాడుకుంటూ ఈ జీవితంలో దేనికి ఇవ్వాల్సిన సమయం దానికి ఇస్తూ జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఆ విధంగా ఉండలేకపోతున్నారు. మనం కూడా దృఢ నిశ్చయత కలిగి ముందుకు సాగాలి. ప్రార్థనలోకి వెళ్దాం.